Hi friends, welcome to my YouTube channel Harika Nani's channel. ఈరోజు వీడియో ఏంటంటే పుల్ల పుల్లగా కారం కారంగా నోరూరించే చింత చిగురు పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూడండి. మనకి ఎప్పుడైనా నోరేం బాగా లేనప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా తినాలనిపిస్తే ఈ చింత చిగురు పచ్చడి చేసుకొని తిన్నామనుకోండి, టేస్ట్ అద్దిరిపోతుంది, అంత బాగుంటుందండి. అయితే ఈ పచ్చడి చేసుకోవటానికి నేను చింత చిగురిని తీసుకున్నానండి. ఈ ఆకంతా 20 రూపాయలకి ఇచ్చారండి. ఇప్పుడు ఈ చింత చిగురిని మనం వాటర్లో వేసుకొని 2-3 సార్లు బాగా కడిగేసుకోవాలి. చూడటానికి ఫ్రెష్గా ఉంటుంది కానీ నలకలు నలకలు మట్టిగా ఉంటుందన్నమాట. అందుకని 2-3 సార్లు బాగా కడిగేసుకున్న తర్వాత స్ట్రైనర్లోకి వేసేసుకోవాలి. అయితే ఈ చింత చిగురు పచ్చడి చేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసి బండలు పెట్టుకొని 3 గంటల వరకు ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత కారానికి తగినట్లుగా 7 లేదా 8 ఎండుమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చింత చిగురు పుల్లగా ఉంటుంది కాబట్టి ఎండుమిర్చి కాస్త ఎక్కువే పడతాయండి. ఇప్పుడు ఈ ఎండుమిర్చి అంతా కాస్త ఫ్రై అయిపోయాక ఇందులోకి చిన్న బౌల్ నిండా శనక్కాయ పప్పులు వేసుకొని ఈ శనక్కాయ పప్పులు కూడా దోరగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక్క స్పూన్ నిండుగా ధనియాలను వేసుకొని ఈ ధనియాలు కూడా దోరగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవంతా కాస్త ఫ్రై అయిపోయాక ఇందులోకి ఒక స్పూన్ నిండుగా జీలకర్ర వేసుకొని ఈ జీలకర్రని కూడా ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ పచ్చడి అంత కారంగా తినలేమో అనుకుంటే 7 ఎండుమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇవంతా కాస్త దోరగా ఫ్రై అయిపోయాక ఇందులోకి ఒక్క స్పూన్ నిండా మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఏ పచ్చడిలోకైనా మెంతులు వేసుకున్నామనుకోండి, పచ్చడి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవంతా దోరగా ఫ్రై అయిపోయాయి కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని చల్లార్చుకోవాలి. చివర్లో ఒక్క స్పూన్ నిండుగా నువ్వుల్ని వేసుకొని ఈ నువ్వుల్ని కూడా ఫ్రై చేసుకోవాలండి. బాండలి బాగా వేడిగా ఉంటుంది కదా, ఈ వేడికే నువ్వులంతా బాగా ఫ్రై అయిపోతాయి. వీటన్నిటిని 1-2 సెకండ్ల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇవంతా బాగా క్రిస్పీగా అయిపోతాయండి. వీటన్నిటిని ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత వీటిని కాస్త చల్లార్చుకోవాలి. ఇప్పుడు చింత చిగురిని మగ్గించుకోవటానికి ఇదే బాండట్లోకి మరొక గంట వరకు ఆయిల్ పోసుకొని మనం స్ట్రైనర్లో వేసుకున్న చింత చిగురినంతా ఇలాగా పలచంగా వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ వరకు పసుపుని వేసుకొని గెంటితో ఈ చింత చిగురునంతా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత చింత చిగురిని ఒక 3-4 నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు 3 నిమిషాల తర్వాత ఈ చింత చిగురు అంతా కాస్త మగ్గిపోయింది చూడండి. ఈ ఆకునంతా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మరో 1-2 నిమిషాల పాటు మగ్గించుకోండి. అలాగే గెంటితో పలచంగా నెరిపినట్లుగా అన్నామనుకోండి, ఆకంతా ఈవెన్గా మగ్గుతుంది. ఇప్పుడు ఈ చింత చిగురు అంతా బాగా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని చల్లార్చుకోవాలి. అలాగే ఈ చల్లారేలోపు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, ధనియాలు, శనక్కాయలు అన్నిటినీ మిక్సీ జార్లోకి వేసేసుకొని రుచికి సరిపడా కల్లుప్పును వేసుకొని మూత పెట్టేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఉండేటట్లు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి.
మనం ఫ్రై చేసుకున్న వాటన్నిటిని ఇలాగ కొంచెం బరగ్గా మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, రోట్లో పచ్చడి దంచుకుంటే టేస్ట్ ఎలా అయితే ఉంటుందో మిక్సీలో వేసుకున్నా కూడా అంతే టేస్ట్ ఉంటుంది. అలాగే మనం మగ్గించుకున్న చింత చిగురునంతా మిక్సీ జార్లోకి వేసేసుకొని కొంచెంగా వాటర్ పోసుకొని మూత పెట్టేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం గట్టిగా ఉండేటట్లుగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలాగా కొంచెం తొక్కులు తొక్కులుగా ఉండేటట్లుగా మిక్సీ పట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. మనం రోట్లో దంచుకుంటే టేస్ట్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. ఇప్పుడు ఈ చింత చిగురు పచ్చడికి తాలింపు పెట్టుకోవటానికి స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకొని 3 గంటల వరకు ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, అలాగే 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ మినపప్పు వేసుకొని మంటల్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం ఇందులో పచ్చిశనగపప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇవంతా కాస్త దోరగా ఫ్రై అయిపోయాక ఇందులోకి ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. అలాగే 2 వెల్లుల్లిపాయల్ని దంచి కొట్టుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ కాస్త దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం ముందుగా మిక్సీ పట్టుకున్న చింత చిగురు పచ్చడి ఉంది కదా, ఈ పచ్చడిని అంతా బండట్లోకి వేసేసుకొని ఇందులోకి మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ నిండుగా ఇంగు పొడిని వేసుకోవాలి. ఇంగు పొడి ఫ్లేవర్ అనేది ఏ పచ్చడిలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని 1-2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నామంటే చింత చిగురు పచ్చడి రెడీ అయిపోతుంది. అలాగే ఆయిల్ కూడా పైకి తేలుతూ ఉంది చూడండి. ఇలాగ ఫ్రై చేసుకున్నామంటే మనం తాలింపు వేసాం కదా, ఆ తాలింపులో ఉండే ఫ్లేవరు, అలాగే ఇంగు పొడి వేసాం కదా, ఆ ఫ్లేవర్ అంతా కూడా పచ్చడికి బాగా పడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని చివర్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకొని ఈ చింత చిగురు పచ్చడిని అంతా బాగా కలుపుకున్నామంటే పుల్ల పుల్లగా కారం కారంగా ఎంతో టేస్టీగా తయారైపోతుంది. ఇప్పుడు ఈ పచ్చడిని అంతా బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నామనుకోండి టేస్ట్ అద్దిరిపోతుంది. ఇలాగా నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్తో గార్నిష్ చేసేసుకున్నానండి. ఇంతే అండి, ఈ చింత చిగురు పచ్చడి మా పిల్లలకి ఎంతో బాగా నచ్చింది. మీరందరూ ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. Thank you for watching friend.